Shri Lakshmi Narasimhaswamy జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం పరిష్కారం చూపబడును. మా phone number eight zero seven four five one double three four three. Phone ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం, శత్రు సమస్యలు, పిల్లలు పెద్దల మాటలు వినకపోవడం, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. రియల్ ఎస్టేట్, కోర్టు సమస్యలు, రాజకీయం, సినీ రంగం, విదేశీయాన విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగాలకు నివారణ చేయబడును. గురూజీ రామరాజు గారి phone number eight zero seven four five one double three four three.
అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. కుంభరాశి వారికి ఓ భారీ అదృష్టం పట్టబోతుంది. అంతేకాదు, వీరికి సంబంధించినటువంటి ఆరు పెద్ద కోరికలు తీరబోతున్నాయి. మూడు పెద్ద పెద్ద శుభవార్తలు మీరు త్వరలోనే వినబోతున్నారు. దీనికి గల కారణం మీపై ఉన్నటువంటి శనిగ్రహ దోషం ఇక తొలగిపోవడమే. ఈ యొక్క శ్రావణ మాసంలో కుంభరాశి వారికి పట్టిందల్లా బంగారమే కాబోతుంది. అది కూడా ఈ యొక్క ఆగస్టు చివరి వారం నుంచి మీరు కోరిన కోరికలు తీర్చడమే కాదు, అద్భుతమైనటువంటి ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి కట్టబోతుంది. అయితే ఎటువంటి అదృష్టాన్ని ఈ యొక్క కుంభరాశి వారు ఇక కోరుకోబోతున్నారు, అలాగే వీరికి లభించబోతుంది, వీరు చేయవలసినటువంటి పనులేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ యొక్క కుంభరాశి వారు రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు అలాగే ఆనందకరమైనటువంటి ఇక ప్రయోజనాలు చేకూర్చేటువంటి అవకాశాలున్నాయి. ఈ యొక్క కుంభరాశి వారు చేయవలసినటువంటి పరిహారాలేంటి, తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ యొక్క కుంభరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఈ యొక్క శ్రావణ మాసంలో ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటో తెలుసుకుందాం. ఈ యొక్క కుంభరాశి వారు పట్టిందల్లా బంగారమే కాబోతుంది. వీరు గతంలో చేపట్టినటువంటి వ్యాపారంలో కానీ వృత్తిలో కానీ ఏ విషయంలో అయినా సరే విజయం సాధించేటువంటి అవకాశం ఉంది. ఉద్యోగం కోసం గత కొన్ని రోజులుగా పడుతున్నటువంటి ఇబ్బందుల్లో నుంచి కూడా ఈ రాశి వారు బయటపడేటువంటి అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. అంతేకాదు, ఈ రాశి వారికి సంబంధించినటువంటి ఒక శుభవార్తలు, ఎవరైతే సొంత ఇంటి కల కోసం అలాగే మంచి పెట్టుబడులు ఇక రావాలని, అలాగే డబ్బులు రావాలని పెట్టుబడులు పెట్టినటువంటి డబ్బులు కూడా మంచి అనుకూలమైనటువంటి ఆర్థిక ప్రయోజనాలతో మీ ముందుకు రాబోతుంది. ఈ రాశి వారికి సంబంధించినటువంటి ఆస్తి తగాదాలు అలాగే న్యాయపరమైనటువంటి చిక్కుల్లో ఉన్నటువంటి ఏ విషయమైనా సరే మీకు అనుకూలంగా తీర్పు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆస్తిపరమైనటువంటి లేదా స్థిరాస్తికి సంబంధించినటువంటి విషయాలు మీకు అనుకూలంగా మారబోతున్నాయి. మీ యొక్క స్నేహితులతో కానీ లేదా సోదరులతో కానీ లేదా అన్నదమ్ముల మధ్య ఏదైనా గొడవలు ఉన్నట్లయితే అవి కూడా త్వరలోనే ఇక పూర్తిగా సమసిపోయేటువంటి అవకాశం, ఆర్థిక ప్రయోజనాన్ని పొందుకునేటువంటి అవకాశం కూడా ఈ రాశి వారికి ఖచ్చితంగా కనిపిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉండాలి.
అప్పులు తీసుకొచ్చే పరిస్థితుల్లో కానీ లేదా రుణ సంబంధమైనటువంటి విషయాల్లో కానీ ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుంది. దీనివల్ల మీపై ఉన్నటువంటి ఇబ్బందులు తొలగిపోవడమే కాదు, మంచి శుభ ఫలితాలను పొందుకుంటారు. ఈ రాశి వారికి సంబంధించినటువంటి కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అవేంటంటే పరాయి స్త్రీ, పరాయి పురుషుల వంటి ఇక విషయాల్లో మీకు అలాగే మీ యొక్క కుటుంబ సభ్యులకు లేదా మీ యొక్క భాగస్వామికు పెద్ద పెద్ద గొడవలయ్యి మీరు దూరమయ్యేటువంటి అవకాశాలు కూడా ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ మీకు తెలియని వ్యక్తుల నుంచి కానీ లేదా తెలియని విషయాల్లో కానీ జోక్యం చేసుకొని అందులో పెట్టుబడులు పెట్టినట్లయితే తీవ్రమైనటువంటి నష్టాన్ని చేకూర్చేటువంటి అవకాశం ఉంది. రాజకీయ నాయకులతో ఎవరైతే ఉంటున్నారో వారికి అనుకూలమైనటువంటి ప్రయోజనాలు, అలాగే సంతానం కోసం ఎదురు చూస్తున్న వాటికి సంతాన యోగం, సొంత ఇంటి కల కోసం ఎదురు చూస్తున్న వారికి సొంత ఇంటి కల కూడా నెరవేర్చుకునేటువంటి అవకాశం ఈ సమయంలో మీకు దక్కబోతుంది. అలాగే ఈ రాశి వారికి సంబంధించినటువంటి కొన్ని విషయాల్లో ఉదాహరణకు మీరు ఎప్పుడో పెట్టుబడులు పెట్టినటువంటి విషయాలు కూడా మీకు ఇప్పుడు అనుకూలమైనటువంటి ఆర్థిక అభివృద్ధిని పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి కనిపిస్తుంది. కాబట్టి మర్చిపోకుండా ఈ రాశి వారు కొన్ని విషయాల్లో జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మంచి శుభ ఫలితాలను పొందుకోవచ్చు. గతంలో మీరు కోరిన కోరికలు ఈ యొక్క శ్రావణ మాసంలో పూర్తిగా కలగడమే కాదు, మీకు అన్నీ కూడా ప్రయోజనకరంగా మారబోతున్నాయి. ఈ రాశి వారికి సంబంధించినటువంటి కొన్ని విషయాల్లో ఈ యొక్క మీరు మర్చిపోకుండా చేయవలసింది ఏంటంటే దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి కానీ అమ్మవారి టెంపుల్కి కానీ వెళ్ళి దీపారాధన చేయడం మంచిది. అలాగే ప్రతి శుక్రవారం మంగళవారం పూట మీరు ఇంట్లో ఉప్పు దీపాన్ని పట్టించుకోవడం లేదా మీరు దీపారాధన చేయడం ద్వారా శుభ ఫలితాలను పొందుకోవచ్చు. ఈ రాశి వారికి సంబంధించినటువంటి మరికొన్ని విషయాల గురించి చెప్పుకున్నట్లయితే ఉద్యోగపరమైనటువంటి విషయాల్లో మీకు కొంత మానసిక ఒత్తిడి అనేది ఉండవచ్చు. దీనివల్ల మీకు ఇబ్బందికరమైనటువంటి వాతావరణం లేదా మీరు బయటికి వచ్చేంత వరకు ఒక మానసిక డిప్రెషన్లో కూడా ఉండేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీ యొక్క కుటుంబ సభ్యులతో కానీ లేదా మీ యొక్క స్నేహితులతో కానీ లేదా మీ యొక్క ఇంట్లో ఉండేటువంటి కొంతమందితో ఇంకా కొంతవరకు సమయాన్ని గడపడానికి ప్రయత్నించండి. అప్పుడే మీరు ఉల్లాసంగా ఉత్సాహంగా ఆ యొక్క మానసిక ఒత్తిడి నుంచి పూర్తిగా బయటపడేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండబోతుంది. కుంభరాశి వారికి ఆరు కోరికలు కోరబోతున్నారు. అవి కూడా నెరవేరేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండబోతుంది. ఎవరైతే ఉద్యోగంలో మంచి పదోన్నతి కోసం లేదా ప్రమోషన్ కోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారో వారికి అనుకూలమైనటువంటి ఒక వార్త వినబోతున్నారు. అలాగే పై అధికారులతో మీకు కొంచెం ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ ఇక అనుకూలమైనటువంటి ఫలితాలను అందుకోవడంలో ఈ యొక్క కుంభరాశి వారు సఫలీకృతమవుతారు. కష్టపడి పనిచేసి మీ యొక్క ఏదైతే గోల్ ఉందో అలాగే కార్యసిద్ధి ఉందో దాన్ని సిద్ధించేటువంటి విషయంగా లేదా విజయం సాధించేటువంటి విషయంగా మీరు ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. దీనివల్ల మీరు అనుకూలమైనటువంటి ఫలితాలతో పాటు ఆర్థికపరమైనటువంటి లాభాన్ని కూడా చేకూర్చుకునే అవకాశం ఈ రాశి వారికి కట్టబోతుంది. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క కుంభరాశి వారికి ఎటువంటి ఫలితాలు కట్టబోతున్నాయి, అలాగే ఎటువంటి విషయాల్లో వీరికి అనుకూలంగా ఉండబోతున్నాయి ఇప్పుడు తెలుసుకుందాం. భార్యాభర్తల మధ్య గొడవలు లేదా చిన్న చిన్న ఇబ్బందులు, కుటుంబ సభ్యుల మధ్య ఇక దూరాలు ఏమైనా ఉన్నట్లయితే ఈ సమయంలో మీకు పూర్తిగా
ఇక దగ్గర అయ్యేటువంటి అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. అంతేకాదు, వాహనం బయటికి వెళ్ళేటప్పుడు, ముఖ్యంగా ద్విచక్ర వాహనంతో బయటికి వెళ్ళేటప్పుడు మీ తప్పు లేకపోయినప్పటికీ బయట నుంచి లేదా ముందు నుంచి వచ్చేటువంటి వాహనం మిమ్మల్ని ఢీకొట్టేటువంటి అవకాశం ఉంది. ఇటువంటి విషయాల్లో కూడా ఈ యొక్క కుంభరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు కొంత ఏమరపాటుగా ఉన్నా సరే మీకు లేనిపోని ఇబ్బందులతో మీ యొక్క కుటుంబం కూడా రోడ్డున పడేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండబోతుంది. అలాగే అప్పులు ఇవ్వడం కానీ లేదా తీసుకోవడం కానీ ఎవరైనా చేస్తున్నట్లయితే వారికి మధ్యవర్తిత్వగా మీరు నడిచిన లేదా ఉన్నా సరే మీకు లేనిపోని ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండబోతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలే మిమ్మల్ని మరింత ముందుకు తీసుకెళ్లేటువంటి అవకాశాలు ఈ రాశి వారికి ఉంటాయనేది మాత్రం మర్చిపోవద్దు. అలాగే కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న తగాదాలు మిమ్మల్ని అలాగే వైరాన్ని కూడా పెంచేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉంటూ మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క సహా సహకారాలు తీసుకున్నట్లయితే, సలహాలు కూడా తీసుకున్నట్లయితే మంచి ప్రయోజనాలను పొందుకోవచ్చు. అలాగే ఏదైనా వ్యాపారాన్ని మీరు ప్రారంభించడానికి ముందు మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క అనుమతి, భాగస్వామి యొక్క సలహాలు, సూచనలు తీసుకోవడం చాలా మంచిది. దీనివల్ల మీ యొక్క ఆర్థిక పురోగతితో పాటు మీకు యొక్క మానసికంగా కూడా దృఢంగా ఉండేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉంది. విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, విదేశీ ప్రయాణాలు చేయాలనుకుంటున్నారో వీసా సంబంధమైనటువంటి విషయాల్లో కూడా మీకు అనుకూలంగా ఉండబోతుంది. రాజకీయపరమైనటువంటి విషయాల్లో ఇక వారికి ఎవరైతే చేదోడు వాదోడుగా ఉంటున్నారో మీకు కూడా మంచి శుభ ఫలితాలతో పాటు భారీ ఆర్థిక లాభాన్ని పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి దక్కబోతుంది. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క కుంభరాశి వారికి ఎటువంటి ప్రయోజనాలు దక్కబోతున్నాయి, వీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలేంటి, చేయవలసినటువంటి పరిహారాలేంటో చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క అదృష్ట అంకె ఏడుగా చెప్పవచ్చు. ఈ యొక్క కుంభరాశి వారు అదృష్ట సంఖ్యను ఉపయోగించుకొని మీకు సమయం వచ్చినప్పుడు లేదా అవకాశాలను వచ్చినప్పుడు దాన్ని వినియోగించుకుంటే శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఖచ్చితంగా కనిపిస్తుంది. సో చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, దగ్గరలో ఉన్నటువంటి లేదా మీ యొక్క శ్రేయోభిలాషులకి ఈ యొక్క కుంభరాశి వారు ఎవరైనా ఉంటే వెంటనే షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం.